సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని అక్కారం గ్రామంలో మరియు కుకునూరుపల్లి మండలంలోని మంగోల్లోని వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో filter house, lab, seventy five million litres clear water రిజర్వాయర్ను రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్ మరియు ఆర్డబ్ల్యూఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా పరిశీలించారు. ఈ సందర్భంగా సందీప్ సుల్తానియా మాట్లాడుతూ సమ్మర్ సీజన్లో త్రాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడకూడదని ప్రభుత్వం గ్రామాలు మరియు పట్టణాల్లో త్రాగునీటి సరఫరాకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మన రాష్ట్రంలో వాటర్ సప్లై ఎలా ఉంటుందో గ్రామాలు మరియు మున్సిపాలిటీలో ఆర్డబ్ల్యూఎస్ ద్వారా నాణ్యమైన త్రాగునీటిని సరఫరా చేస్తామన్నారు. ఆయనతో పాటు జిల్లా collector Manu Chaudhary, RWS ENC Krupakar Reddy, CE Vijay Prakash, RWS Panchayati Raj, rural development అధికారులు వెంట ఉన్నారు.
వస్తున్నాం మనం ఆల్రెడీ వచ్చేసినాము. డ్రింకింగ్ వాటర్ ప్రజల కోసం ఒక ప్రయారిటీగా ఉంటుంది. అలాగనే మనం ఒక ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలుసు డ్రింకింగ్ వాటర్ సప్లై మన రాష్ట్రంలో ఎలా ఉంటుంది. గ్రామం గ్రామంలో మున్సిపాలిటీలో మనం ఆర్డబ్ల్యూఎస్ ద్వారా వాళ్ళకి వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన దగ్గర ఉన్నాయి. అంటే ఇంటెక్ పంపింగ్ కావచ్చు, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కావచ్చు, ఇంటర్మీడియట్ పంపింగ్ స్టేషన్ కావచ్చు, అవన్నీ ఉన్నాయి మన దగ్గర. ముఖ్యమైన మనం డిపార్ట్మెంట్ ద్వారా అవన్నీ వర్కింగ్ కండిషన్లో ఉండాలి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏదో లోపాలు వచ్చినాయి దాన్ని ఒక టైం బౌండ్ మేనర్లో దాన్ని కంప్లీట్ చేయాలి. ఒక పైప్ లైన్ రప్చర్ ఉండొచ్చు, ఒక మోటార్ కాలిపోవచ్చు, అటువంటి ఏది వచ్చినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఒక టైం బౌండ్ మేనర్లో రిపేర్ చేయాలని అది ఒకటి మనం పెడుతున్నాము.